ఇందిరమ్మ రాజ్యం అంటే విపక్ష ఎమ్మెల్యే ఇంటిపైకి వెళ్లి దాడి చేయడమేనా అని బీఆర్ఎస్ ప్రశ్నించింది. కౌశిక్ రెడ్డి ఇంటిపై అరికపూడి గాంధీ, ఆయన అనుచరుల దాడిని తీవ్రంగా ఖండించింది. బీఆర్ఎస్ ప్రజా ప్రతినిధులు, నేతలు సైబరాబాద్ సీపీ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగారు. దాడి చేసిన వారిపై హత్యాయత్నం కేసులు నమోదు చేయడం సహా నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఏసీపీ, సీఐలను సస్పెండ్ చేయాలని సైబరాబాద్ జాయింట్ సీపీ జోయల్ డేవిస్ కు ఫిర్యాదు చేశారు.
ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడిని బీఆర్ఎస్ తీవ్రంగా ఖండించింది. ఇదేం ప్రజాపాలన, ఇదేం ఇందిరమ్మ రాజ్యమని హరీష్ రావు ప్రశ్నించారు. హైదరాబాద్ కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లిన బీఆర్ఎస్ నేతలు ఆయన్ని పరామర్శించారు. అరికపూడి గాంధీ అనుచరుల దాడిలో ధ్వంసమైన పరిసరాలను పరిశీలించారు. పోలీసులే ఎస్కార్ట్ ఇచ్చి మరీ అరికపూడిని తీసుకొచ్చారన్న హరీష్ రావు ఇదేనా ప్రజాపాలన అంటే అని దుయ్యబట్టారు. గాంధీని ఎందుకు హౌస్ అరెస్టు చేయలేదని నిలదీశారు.
ఈ దాడి గాంధీ గారు చేసినట్టుగా మేము భావించడం లేదు. ఈ దాడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేయించిన దాడి. హైదరాబాద్ నగరంలో పట్టపగలు ఒక శాసనసభ్యుడి మీద దాడి జరిగితే పోలీసులు రక్షణ ఇవ్వడం లేదంటే ఇది పోలీసుల వైఫల్యం, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం. ప్రభుత్వమే ఉద్దేశపూర్వకంగా ప్రతిపక్ష శాసనసభ్యుల మీద చేసిన దాడిగా దీన్ని చూడాల్సిన అవసరం ఉంది. ఇవాళ పోలీసులు ఏం చేస్తున్నట్టు? నేను మూడు సార్లు మాట్లాడాను. మా ఎమ్మెల్యే గారిని ఏమో హౌస్ అరెస్ట్ చేస్తారు, గాంధీ గారిని ఆయన ఇంట్లో అరెస్ట్ చే హౌస్ అరెస్ట్ చేయడానికి అవకాశం లేకుండానా? ఆయన కూకట్పల్లి నుంచి ఇక్కడ దాకా వస్తుంటే ఏ రకంగా ఎస్కాట్లు ఇచ్చి తీసుకొచ్చిండ్రు? పదేండ్ల కేసీఆర్ పాలనలో కంటికి రెప్పలాగా ఈ హైదరాబాద్ ను కాపాడుకున్నాడు కేసీఆర్. ఎవరైనా హైదరాబాద్ కు పోవాలన్నంత గొప్పగా పదేండ్లు కేసీఆర్ గారు ఈ తెలంగాణను, హైదరాబాద్ను నిద్ర లేకుండా రాత్రింబవళ్ళు కష్టపడి ఈ హైదరాబాద్ యొక్క ప్రతిష్ట పెంచినాం, గౌరవం పెంచినాం, హైదరాబాద్ కు పెట్టుబడులు తెచ్చినాం. పట్ట పగలు ఎమ్మెల్యే మీదనే దాడి చేస్తే ప్రజలకు ఏం మెసేజ్ పోతుంది? ఒక ఎమ్మెల్యేకే రక్షణ లేకపోతే ఇంకెవడన్నా వచ్చి హైదరాబాద్ లో పెట్టుబడులు పెట్టడా? అందుకే ఈ రాష్ట్రం నుంచి వచ్చిన కంపెనీలు వాపస్ వెళ్ళిపోతా ఉన్నాయి.
కౌశిక్ రెడ్డి ఇంటి నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు సైబరాబాద్ సీపీ కార్యాలయానికి వెళ్లారు. మాజీ మంత్రులు, ఎమ్మెల్యేల వాహనాలను పోలీసులు అడ్డుకున్నారు. తీవ్రంగా స్పందించిన భారాస ఎమ్మెల్యేలు తమను అడ్డుకున్న పోలీసులతో వాగ్వాదానికి దిగారు. సీపీ కార్యాలయం ముందు బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను మాత్రమే సీపీ కార్యాలయంలోకి పోలీసులు అనుమతించారు. అరికెపూడి గాంధీ, ఆయన అనుచరులు రెచ్చిపోయి దాడి చేస్తుంటే నిలువరించలేని ఏసీపీ, సీఐలను వెంటనే సస్పెండ్ చేయాలని బీఆర్ఎస్ డిమాండ్ చేసింది. అరికెపూడి గాంధీ, ఆయన అనుచరులపై హత్యాయత్నం కేసు నమోదు చేయాలన్నారు. ఈ మేరకు సైబరాబాద్ జాయింట్ సీపీ జోయల్ డేవిస్ కు ఫిర్యాదు చేశారు.
మా ప్రధాన డిమాండ్లు రెండు. ఒకటి, కౌశిక్ రెడ్డి గారి మీద దాడి చేసిన వారి పైన హత్యా ప్రయత్నం కేసు నమోదు చేసి వారిని అరెస్టు చేసేంత మట్టుకు అరెస్టు చేయాలని మా డిమాండ్. అట్లనే ఏ పోలీసులైతే ఈ దాడికి వెనకాల దాడి చేసినటువంటి వారికి అనుకూలంగా వ్యవహరించినారో, ఇరవై కిలోమీటర్ల దూరంలో నుండి నిజాంపేట నుండి ఆయన వస్తూ మొత్తం లైవ్లో ఐదు కిలోమీటర్ల దూరం ఉన్నాడు, మూడు కిలోమీటర్ల దూరం ఉన్నాడు, రెండు కిలోమీటర్ల దూరం ఉన్నాడు అని లైవ్లో కూడా రిపోర్ట్ కాగా, మరి మొత్తం ఇరవై కిలోమీటర్ల దూరంలో ఏ పోలీస్ స్టేషన్లో కూడా ఆయన అడ్డ అడ్డగి అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. అట్లనే ఇక్కడికి వచ్చిన తర్వాత అది gated community, gated community gate పైనే ఆయన నిలువరించవస్తూ ఉండే, అట్లా కూడా నిలువరించలేదు స్థానిక పోలీసులు. కాబట్టి ఏ పోలీసుల వైఫల్యం అయితే ఉన్నదో, ఏ పోలీసులైతే ఈ దాడికి మద్దతు పలికే పలికినారో, ఏ పోలీసులైతే దాడికి సహకరించినారో ఆ పోలీసులని వెంటనే వారి మీద తగిన చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేయాలని చెప్పి మా రెండో ప్రధాన డిమాండ్.
ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడిని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఖండించారు. పట్టపగలే ఒక ఎమ్మెల్యే ఇంటికి వెళ్లి హత్యాయత్నానికి ప్రయత్నిస్తున్నారంటే రాష్ట్రంలో అసలు లా అండ్ ఆర్డర్ ఉందా అని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ప్రశ్నించారు. కౌశిక్ రెడ్డిని గృహ నిర్బంధంలో ఉంచిన పోలీసులు అరికపూడి గాంధీ, ఆయన అనుచరుల్ని ఎందుకు హౌస్ అరెస్టు చేయలేదని నిలదీశారు. ఇది ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేయించిన దాడేనని కేటీఆర్ మండిపడ్డారు. పార్టీ ఫిరాయింపులకు పాల్పడ్డ ఎమ్మెల్యేలపై న్యాయ పోరాటం చేస్తున్నందునే కౌశిక్ రెడ్డిని కాంగ్రెస్ సర్కారు టార్గెట్ చేసిందన్నారు.